పరిశీలన చేసుకోండి ఆనాడు మీరే ఉన్నారు మీరే ఉన్నారు కనీసం ఒక్క టిఎంసీ పంపించి ఈనాడు మీరు నేనున్నట్టయితే సస్యశ్యామలంగా నీళ్ళు ఇచ్చేవాడిని పంట రెండో పంటకి నీళ్ళు ఇచ్చేవాడిని అని చెప్తున్నారు ఈ నలభై ఐదు రోజుల్లో కొత్త ప్రభుత్వం రాకముందు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ నలభై ఐదు రోజుల్లో ఆ ప్రాజెక్టు కుంగిపోయి క్రాక్లు ఇచ్చిన తర్వాత నీళ్లు ఉన్నాయని చెప్పిన మీరు ఎందుకు నీటిని రిజర్వాయర్లోకి మీరు పంపలేకపోయారు అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన ఈ నలభై అరవై రోజులు డెబ్బై రోజుల్లో ఈ ప్రభుత్వం మీద పదే పదే మీరు విమర్శలు చేసే పరిస్థితి ఈనాడు మీకు లేదు మీరు కొత్త ప్రభుత్వానికి సూచనలు ఇవ్వగలుగుతారు పది సంవత్సరాల క్రితం ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అంశాలని పదే పదే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనందరం కొత్త జీవితాన్ని ప్రారంభించాం పద్దాక పాత జీవితంలోకి పోయి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం అన్నదానికంటే ఈ కొత్త ప్రభుత్వంలో మమ్మల్ని విమర్శించే పాయింట్ నాట్ వన్ కూడా లేదనేది గౌరవ సభ్యులు మీ ద్వారా గమనించాలనేది నేను తెలియజేసుకుంటున్నా ఇక ఏదైతే ఈ రిజర్వాయర్లు బ్యారేజీలు ఉన్నాయో అది మేడిగడ్డ కానీ ఇతరత్ర బ్యారేజీలు ఎస్టిమేట్ మీరు ఒకటి చేశారు ఎస్టిమేట్ చేసిన తర్వాత ఆ ఎస్టిమేట్ కట్ ఆఫ్ వాళ్ళు అవుట్ అప్ స్ట్రీమ్ కానీ డౌన్ స్ట్రీమ్ కట్ ఆఫ్ వాళ్ళు కానీ ఆనాడు మీరు కటాఫ్ వాళ్ళు ఆర్సీసీ కాంక్రీట్ వాళ్ళతో చేశారు చేసిన దాన్ని వర్క్ మీరు స్పీడ్ కావాలనే మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు యుద్ధపాదిక మీదకి మీద ఆ డిజైన్ చేంజ్ చేసి ఆ డిజైన్ చేంజ్ చేయటమే ఈనాడు ఆ ప్రాజెక్టులు బట్టిన అగోగ అధోగతి అనేది ఈ వేదిక ద్వారా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను నిజంగా ఆ డయాఫ్రమ్ వాళ్ళు కాంక్రీట్ వాళ్ళతో చేసి ఉండి ఉంటే ఆ శాండ్ని పర్ఫెక్ట్ గా కాంపాక్ట్ చేసి ఉండి ఉంటే ఈనాడు ఆ రాఫ్ట్ కుంగేది కాదు ఆ డ్యాము షింక్ అయ్యేది కాదు ఈనాడు తెలంగాణ ప్రజల ఈ వేలాది కోట్ల డబ్బు దుర్వినియోగం అయ్యేది కాదనేది ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తూ చివరిగా నేను చెప్పేది యుద్ధ ప్రాతిపదిక మీద ఇదొక్కటే కాదు ఇదొక్క డ్యామే కాదు మిగతా ఉన్న అన్ని డ్యాములో ఈ మూడు పిల్లర్లే కాదు ఇందాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు చెప్తున్నట్టు రెండో డ్యామ్లో సీపేజ్ మొదలైంది మూడో లో కూడా డౌట్ బుడగలు వస్తున్నాయి ఈ మూడు పిల్లర్లే కాదు ఈ మూడు పిల్లర్లే కాదు సేమ్ సిస్టమ్ ఈ మూడు పిల్లర్లు అన్నది డ్యామ్కి ఒక ఎడ్జ్లో జరిగిన డ్యామేజ్ ఇప్పుడు సెంటర్లో అటుపక్క అటుపక్క ఎప్పుడో అడుగున్నర కుంగింది ఆ అడుగున్నర కుంగిన తర్వాతనే మహారాష్ట్ర సైడ్ అడుగున్నర కుంగిన తర్వాతనే దాని మీద ట్రాఫిక్ని మీరు బంద్ చేశారు అప్పుడు మీ ప్రభుత్వం చాలా పర్ఫెక్ట్గా ఉంది ఆనాడే మీరు శ్రద్ధ తీసుకొని ఉండి ఉంటే మొన్న ఇది డ్యామేజ్ జరిగి ఉండేది కాదు ఇప్పటికైనా దాన్ని పర్ఫెక్ట్గా కొత్త ప్రభుత్వంలో మేము ఆతృతపడి ఏదో అడావుడి పడి తప్పులు చేయాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు చిత్తశుద్ధితో గతంలో మీరు చేసిన దాన్ని నిజంగా మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోపోతారా అది మీ మీ ఇష్టం కానీ ప్రజలు గమనిస్తున్నారు విజువల్స్ కనపడుతున్న దాన్ని కూడా మీరు అంగీకరించకపోవడం అనేది చాలా బాధాకరం అంగీకరించిన దాన్ని కూడా మీరు ఆతృతతో కట్టారా ఎవరు కట్టారు ఎంతమంది కట్టారు ఎట్లా కట్టారు డిజైన్లు ఎందుకు మార్చారు దీనికి కారకులు ఎవరు ఎంతమంది సస్పెండ్ చేశారు వరద వచ్చినప్పుడు ఎన్ని పంపులు మునిగిపోయినాయి పంపులు మునిగిపోవటానికి కారణం ఏంటి దాని మీద చర్యలు ఏం తీసుకున్నాము అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది తప్పకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో గౌరవ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మా ఎల్ఏ మంత్రి గారు కానీ చాలా వివరంగా చెప్పారు వీటి మీద తొందరపడి మీరు చేసిన తొందరపడి ఈ ప్రభుత్వం తప్పులు చేయాలని ఈ ప్రభుత్వానికి లేదు అనేది చాలా స్పష్టంగా మీ ద్వారా గౌరవ మంత్రి వర్యంగా తెలియజేస్తూ నిజంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా సభకు వచ్చి ఉంటే వారి అనుభవంతో ఏదైతే దాన్ని ఇన్డెప్త్గా ఆనాడు స్టడీ చేసి కట్టారో ఆ కట్టింది యువతల డిబేట్ ఈనాడు జరుగుతున్న తర్వాత ప్రత్యక్షంగా కనపడుతుంది కాబట్టి ఆ కనపడ్డ దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనో మంచి సూచనలు ఇచ్చి ఉండి ఉంటే ఈ ప్రభుత్వం తప్పకుండా స్వీకరించి ఉండేది అటువంటి పరిస్థితి లేకపోవటం వారి సభకు రాకపోవటం కూడా నిజంగా దురదృష్టకరం అని మీ ద్వారా